హలో అండి అందరికీ. నేనైతే ఈ వీడియోలో నా క్లాసెట్ టూర్ అని చెప్పను కానీ, నేనైతే కొన్ని నా dresses అలాగే మా పిల్లల బట్టలు అన్నీ అయితే నాకు సర్దుకోవడానికి అయితే ఒక టిప్ అయితే యూజ్ అయింది. ఒక అంటే టిప్ మీన్స్ ఒక బాక్స్, కొన్ని బాక్సులు అయితే పనికొచ్చాయి. అవైతే మీకు కూడా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, చూడని వాళ్ళు వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే ఇగ్నోర్ చేసేయండి ప్లీజ్. ఇవైతే మా పాప dresses ఇలా హ్యాంగ్ చేసేస్తాను. హ్యాంగ్ చేసినప్పుడు ఏంటంటే మనకి అవి ఎక్కడున్నాయి అసలు ఏంటి అని అయితే మనకు కనిపిస్తుంటే ఈజీగా ఉంటే మనకైనా తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి. అంటే హడావిడిగా ఉన్నప్పుడు నేనైతే మా అమ్మాయి ఇలా బర్త్డే పార్టీస్ అంటే ఇక్కడ పెళ్ళిళ్ళు ఇండియాలో లాగా అలా ఏముండవు కదా, ఇక్కడ మహా అయితే ఇక్కడ పుట్టినరోజులు ఒకటే జరుగుతాయి కాబట్టి వాటికైతే ఈ dresses అయితే సరిపోతాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నవి మళ్ళీ ఎక్కువ హ్యాంగ్ చేసినా కూడా అవేమి పనికి రావు. అందుకే నేను అవసరం లేనివి అయితే సూట్ కేసులో పెడతాను. ఇలా పుట్టినరోజులో బర్త్డేకి సంబంధించిన మాత్రం ఇలా అయితే హ్యాంగ్ చేస్తాను. మేమైతే వెళ్తే ఇంకా పుట్టినరోజు ఫంక్షన్స్ లేదు అంటే ఏదైనా ప్లేసెస్ చూడడానికి వెళ్తే ప్లేసెస్ చూడడానికి ఇవి అవసరం లేదు కాబట్టి పుట్టినరోజుల వరకు అయితే నేను ఇలా అయితే పెడతాను. మా అమ్మాయిది కాదు, బయట వాళ్ళ పుట్టినరోజులకి అన్నిటికి వెళ్ళేటప్పుడు కొంచెం మంచి dresses ఇలా. ఇప్పుడు నేను చూపించే హ్యాంగర్స్ అయితే నేను కొన్నవి కాదు, మనకు షాపింగ్ మాల్స్లో వేస్తారు కదా, అవి అయితే అలాగే తగిలిచ్చేస్తాను. తర్వాత ఇప్పుడు చూపిస్తున్నైతే నేను సజెస్ట్ చేయను, అంటే సన్నగా ఉన్నాయి కదా అదైతే నేను సజెస్ట్ చేయను, అందుకే నేనైతే దాన్ని చూపించట్లేదు, ఏం సర్దుకోలేదు అక్కడ. ఇప్పుడు చూపిస్తున్నా కదా ఇదైతే నేను సజెస్ట్ చేస్తాను మీకు. ఇక్కడ వైట్ కలర్ racks లాగా కనిపిస్తున్నాయి కదా, మొత్తం మనకైతే 6 ఉంటాయి. ఈ 6లో అయితే మనమైతే హ్యాంగ్ చేయడానికి కుదరదు కదా మన dresses, పిల్లలు అంటే హ్యాంగ్ చేస్తాం కానీ మనమైతే కుదరవు కాబట్టి నాకు మాది అంత పెద్ద క్లాసెట్ అయితే ఇవ్వలేదు కాబట్టి ఈ చిన్న దాంట్లో అయితే అంత సరిపోవు, అందుకే ఇలాంటివి అయితే సరిపోద్ది కాబట్టి ఫస్ట్ దాంట్లో అయితే నేను బయటకు వెళ్ళి జీన్ ప్యాంట్స్ టాప్స్, నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ ర్యాక్లో అయితే జీన్స్, ఇవైతే కుర్తా సెట్స్. అంటే బర్త్డే ఫంక్షన్స్ అలా ఉంటాయి కదా, అంటే ప్లేసెస్ చూడడానికి వెళ్ళినప్పుడు కాదు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇవైతే నేను మొత్తం చున్నీ ప్యాంట్ అంతా దీంతో కలిపి పెట్టేస్తాను. మళ్ళీ చున్నీ ఒక దగ్గర అదొక దగ్గర ఇదొక దగ్గర కన్ఫ్యూజన్ లేకుండా. ఇవైతే మొత్తం కుర్తా సెట్స్. అంటే ఇక్కడ బర్త్డే ఫంక్షన్ నేనైతే ఇవే వేసుకెళ్తాను. ఇంకొకటి ఏంటంటే దీనికి అడ్వాంటేజ్ ఇలా మనకు కనిపిస్తుంది గబక్కన తీసుకోవడానికి బాగుంటుంది. అంటే సూట్ కేసులో అసలు మర్చిపోతాం కొన్ని రోజులకి ఆ డ్రెస్ ఉందో లేదో ఎక్కడుందని ఎత్తుకోవడానికి టైం సరిపోద్ది. నెక్స్ట్ ర్యాక్లో అయితే ఇది మా పాప డే కేర్ అన్నీ టాప్స్ ఇవన్నీ. నెక్స్ట్ దాంట్లో అయితే ఇక్కడ ఒక చిన్నది కనిపిస్తుంది కదా, అంటే పైన వెయిట్ ఎక్కువ అవడం వల్ల సరిగా కనిపించట్లేదు. దీని డ్రెస్ కూడా అలా ఉంటుంది అప్పుడప్పుడు, దానికి సంబంధించిన dresses అంటే మండే అనుకో ఏదో కలర్ ఇస్తారు అదే కలర్ వేసుకెళ్ళాలి అలా అనమాట. ఆ లాస్ట్ ఉంది కదా, మొత్తం 6 అని చెప్పాను, ఇది ఫిఫ్త్ ర్యాక్. అంటే వాళ్ళు ఏదో ఒక గెటప్ ఇచ్చి స్కూల్ వాళ్ళు అదే వేసుకోరమ్మంటారు గెటప్ కలరు, అప్పుడైతే పనికి వస్తుంది. లాస్ట్ అయితే మా అమ్మాయి ప్యాంట్స్ అన్ని డే కేర్ వేవి. నేనైతే ఇంట్లోవి డే కేర్వి అన్నీ విడిగా సపరేట్గా పెడతాను. ఇవన్నీ బయటకు వేసుకెళ్ళేవి, ఏవి ఇంట్లో వేసుకెళ్ళేటివి కాదు. నెక్స్ట్ ఇంకా నాకు బాగా యూజ్ అయిన టిప్ నేను ఈ మధ్య అమెజాన్ నుంచి తెప్పించాను.
ఇవి మీకు చూపించడానికి వీడియో చేశాను. ఇదైతే నాకు బాగా ఈ బాక్సెస్ అయితే బాగా యూజ్ అయ్యాయి. నేనే ఇలా కలర్స్ మొత్తం మనకి 6 బాక్సెస్ ఇస్తారు. పైన కావాలి నేనైతే మూత లేకుండా తెప్పించుకున్నాను. ఆ మోడల్స్ కూడా ఉంటాయి మనకి పైన మూత ఉండేటట్టు. ప్రాబ్లం ఏంటంటే అవి మూత వేసేసాం అనుకో మనము, అంటే అన్నీ వెతుక్కుంటా ఉండాలి. ఇవైతే పైన కనిపించే అట్లీస్ట్ పైన 1-2 డ్రెస్సులు మనకి కనిపిస్తుంటాయి వద్దన్నా కూడా మనకి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇవన్నీ అయితే మా పాప మా ఇద్దరు పిల్లలు అయితే క్యాప్, సాక్సెస్, అంటే డే కేర్ కంపల్సరీ సాక్స్లు అవి అయితే వేసుకెళ్ళాలి కదా అవి. నెక్స్ట్ ఈ గ్రీన్ ర్యాక్లో, గ్రీన్ బాక్స్లో ఉంది కదా, ర్యాక్ కదా బాక్స్, ఇందులో అయితే నావి బయటకేసి కొంచెం మంచి గ్రాండ్ లుక్, మరీ గ్రాండ్ లుక్ కాదు, కొంచెం అలా కుర్తా సెట్స్లో కొంచెం గ్రాండ్ లుక్ ఉంటాయి కదా అవి. ఇవి కూడా అంతే మొత్తం సెట్స్ సహా ఇలా పెట్టుకున్నాను. అంటే మనం బయటకి వేసుకెళ్ళిన ప్లేసెస్కి అలా కూడా పనికి వస్తాయి. ఇవైతే మా బాబువి, ఇవి బయటకు వేసుకెళ్ళేటివే. ఒక దాంట్లో మొత్తం టాప్స్ షర్ట్లు, ఒక దాంట్లో అయితే మొత్తం ప్యాంట్స్, ఇదంతా కలిపి ఒక దాంట్లో పెట్టాను పింక్ ర్యాక్లో. నెక్స్ట్ ఇంక కనిపిస్తుంది కదా, ఇది కూడా నాదే. ఇది కూడా ఏంటంటే ప్లేసులకి ఇలా బయట ప్లేసెస్ ఉంటాయి కదా, అవి చూడడానికి ఇవి పనికొస్తాయి. ఇవైతే నేను వాడతాను. ఇవన్నీ కలిపి అయితే ఒక దాంట్లో పెట్టాను. నెక్స్ట్ ఈ వైలెట్ కలర్ ఈ పర్పుల్ కలర్ కనిపిస్తుంది కదా నెక్స్ట్. ఇదేంటి అంటే నేను పార్క్కి అలా వెళ్ళేటప్పుడు ఈ పనికొస్తాయి. మా కమ్యూనిటీ ఉన్న పార్క్కి వెళ్ళేటప్పుడు, లేదంటే పక్కింటికి ఎదురింటికి అలా వెళ్తుంటాం కదా, అప్పుడైతే నాకు ఇవి పనికొస్తాయి. పర్పుల్లో ఉండేది. నేనైతే ఎవరికైనా సజెస్ట్ చేయమంటే మూత లేకుండా సజెస్ట్ చేస్తాను. మనకి కనీసం పైన అన్ని డ్రెస్సులు కనిపించకపోయినా ఒకటి రెండైనా కనిపిస్తే, మూత ఉంటే అసలు మనకి ఏం గుర్తుండవు, ఆ ఇంట్రెస్ట్ కూడా ఉండదు తీసుకోవాలని. హడావిడిగా లేనప్పుడైతే ఓకే, హడావిడిగా ఉన్నప్పుడు సంగతి చెప్తున్నాను నేను. మీరు పక్కనున్న వస్తువులు బ్యాక్గ్రౌండ్లో ఉన్నవైతే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. నెక్స్ట్ ఈ బ్లూ కలర్ ర్యాక్లో ఉన్నవైతే మా బాబు ఇంట్లో ఉండేటివి షర్ట్స్, ప్యాంట్స్ అన్నీ ఒకే దగ్గర పెట్టాను. నాకు ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. అంటే అది ఎక్కడ వేసాను, ఇది ఎక్కడ వేసాను, ఇదే కన్ఫ్యూజన్గా ఉంటుంది. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.